హాయ్, నమస్తే అండి. మేము ఈరోజు తిరుపతి గంగమ్మకి మూడో వారము పొంగళ్ళు పెట్టుకుంటున్నాము. ఇంటికాడ నుంచి పొంగల్ గంప అయితే ఎత్తుకొని వెళ్తున్నాము. కట్లు అన్నీ తీసుకెళ్తామండి. సంవత్సరం పెట్టుకుంటాం మేము, మాకు మొక్కుబడి. ఆటోలో వెళ్తున్నాము. ఆ ఆటోలో గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి చుట్టూ తిరిగామండి పొంగల్ గంప ఎత్తుకొని. మా అమ్మ, మా తమ్ముడు వాళ్ళందరూ కలుసుకొని పెట్టుకుంటున్నాము. మా తమ్ముడు పిల్లలందరూ కలిసి పొంగల్ పెట్టుకుంటున్నామండి. చూడండి, ఇదే పొంగళ్ళు. 3 పొంగళ్ళు అండి. మా అమ్మ వాళ్ళవి 2, మాదొకటి. మా మర్దాళ్ళండి, అంటే తమ్ముడు వైఫ్లు. పొంగళ్ళు అయితే బాగా ఉడుకుతున్నాయి కదండి. గ్రాఫిక్స్ పొయ్యిలు మండినట్టు మండుతున్నాయి. పొంగళ్ళు అయితే అందరూ ఒకేసారి పొంగాయండి. గంగమ్మ బాగా కరుణించింది. చూడండి ఎంత బాగా పొంగిందో. సంవత్సరం మేము ఇలాగనే వచ్చి గంగమ్మకు పెట్టుకొని వెళ్తామండి. ఇంటికాడైతే పొంగల్ పెట్టుకొని పెట్టము. అమ్మవారి ముందరే వచ్చి ఏడే పొయ్యి మంట వేసుకొని పెట్టుకుంటాము. అలాగే సారి కూడా పెడతామండి. ఒకసారి అమ్మవారికి ఇచ్చేస్తాము, ఒకసారి మేమే తెచ్చుకుంటాము పెట్టుకొని. పొంగల్ అయితే అయిపోయి వచ్చినాయండి. జాతర రోజు అయితే ఖాళీ ఉండదు, అసలు తల్లికి కూడా ఏను ప్లేస్ ఉండదు కాబట్టి మేము మూడో వారం అట్టు పెట్టుకుంటాము, మన వసతి బట్టి. చూడండి, పొంగల్ ముగ్గురు అయితే బాగా రెడీ అయిపోయాయి. ముందు పప్పు, ద్రాక్ష అన్నీ వేసామండి. అలాగే కోళ్ళు అండి, నాటుకోళ్ళు అయితే దొరకలేదు, ఒకే కోడి దొరికింది. మిగతా 2 కోళ్ళు పారం కోళ్ళు. మా తమ్ముడు కొడుకు కాలేజ్ ఉందండి, అందువల్ల తొందర తొందరగా రెడీ అవుతున్నారు. మా అమ్మ అయితే పొంగల్ గంపెత్తి మా ముగ్గురికి పెడుతుందండి, వాళ్ళ కోడళ్ళకి నాకు. గుడి ముందరికి అయితే వెళ్తున్నాము తలిగేసుకోవడానికి. అందరం గ్రూప్ ఫోటో అయితే దిగారండి, వీడియో తీసుకున్నాము పిల్లలందరం కలిసి. అలాగే తలిగేసుకున్నామండి. అదే సారీ అన్నీ పెట్టుకొని తలిగేసుకొని టెంకాయ కొట్టుకున్నాము. ఈ టెంకాయ కొట్టుకున్న టయానికి అక్కడ కోళ్ళు కోసుకుంటామండి. అలాగే గుడి దర్శనానికి కూడా వెళ్ళిపోయాము. ఖాళీ అయితే ఉండింది. మేము 6:30కి అటు వెళ్ళిపోయాం కాబట్టి ఖాళీ ఉండింది. మళ్ళీ మేము ఇంటికి వచ్చేటప్పుడు అలాగే వేగండ్ల తుత్తు కూడా ఎత్తామండి. అందరూ గబగబా ఎత్తేసారండి. పిల్లోడు కాలేజీకి వెళ్ళాలని వాళ్ళ పాటికి జనంలో ముందుకు వచ్చేసారు. మేము మాత్రం ముగ్గురు వేగండ్ల తుత్తులు వీడియోలో చూపించాలని మేము వీడియో అయితే తీసుకున్నాము.
మేము ఇంటికి వచ్చే టైంకి చాలామంది ఉన్నారండి జనాలు. అలాగే అమ్మిళ్ళు పోసారండి అక్కడ. అందరం అమ్మిళ్ళు తాగాము. టిఫిన్ ఏం చేయలేదండి, అందరం అమ్మిళ్ళతోనే తాగేసి ఇంటికి వెళ్ళిపోయాము. మా వాడికి కాలేజీ టైం అయిపోయింది, చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. పిల్లలు బెలూన్స్ అడిగారండి, తీసిచ్చాము. తీసుకొని మళ్ళీ వాళ్ళ మామయ్యకే ఇచ్చేసారండి అన్నీ. మళ్ళీ అలాగే పీచు మిఠాయి కూడా అడిగారండి. పిల్లోడైతే వెళ్ళిపోయాడు కాబట్టి వాళ్ళు ముగ్గురే ఉన్నారు కాబట్టి వాళ్ళ ముగ్గురికి తీసిచ్చాము. అలాగే వాళ్ళంతా కొద్దిసేపు దర్శనం అయింది కాబట్టి కూర్చొని ఉన్నారండి. నేనైతే గుడి లోపల వీడియో తీయలేరు కాబట్టి బయట మొత్తం వీడియో తీసుకున్నాను. జనము 8, 9 అయ్యే కొందికి ఎక్కువైపోయారండి జనము గుడి ముందరికి. తెల్లవారుజామున అయితే ఖాళీగా ఉండింది. మేము ఇంటికి వచ్చేటప్పుడు చాలా రష్ ఎక్కువైపోయింది. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే వినాయకుడి గుడి అండి, నాగాలమ్మ ఉంది. అవి కూడా నేను వీడియో తీసుకున్నాను. లోపల ఎట్ట దేవుడిని తీయలేదు కాబట్టి నేను బయట తీసుకున్నాను ఇవి. హాయ్ అండి, నా వీడియోస్ చూస్తుండండి.